Hello everyone, welcome to my channel. నేను నా లాస్ట్ వీడియోలో కుచ్చులు ఎలా వేయాలో చూపించాను. అది వచ్చి నేను సాదా కుచ్చు వేశాను, దానికి ఏం పూసలు ఏమీ పెట్టలేదు, దాన్ని బేబీ కుచ్చు అని కూడా అంటారు. కానీ నేను ఈ వీడియోలో పూసతో కుచ్చు ఎలా వేయాలి అని చూపిస్తాను. దానికోసం నేను ఫస్ట్ శారీని ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇలా నీట్గా అరేంజ్ చేసుకోవాలి, ముడతలేమి లేకుండా. అప్పుడు మనకు కుచ్చు వేయడానికి ఈజీగా ఉంటుంది. నేను ఈ పూస పెట్టి కుచ్చు వేయడానికి ఇలాంటి పూసను ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చి ఈ పూస యొక్క హోల్ కొంచెం పెద్దగానే ఉంది. సో మనం డైరెక్ట్గా అలాగే కుచ్చు వేసుకోవచ్చు. పూసని ఇలా నేను సూదిలో నుంచి డైరెక్ట్గా పెట్టుకొని డైరెక్ట్గా చీరకి కుచ్చు వేసుకుంటున్నాను. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నేను కుచ్చు చుట్టడానికి జరీ తీసుకుంటున్నాను. ఇది వచ్చి గోల్డెన్ జరీ. నేను నా లాస్ట్ వీడియోలో సిల్వర్ జరీతో ముడి వేసుకున్నాను. ఇప్పుడు దీనికి గోల్డెన్ జరీతో వేసుకుంటున్నాను. ఇలా బాగా 4-5 సార్లు చుట్టుకొని మనం ముడి వేసుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత వచ్చిన ఎక్స్ట్రా థ్రెడ్ని సిజర్తో కట్ చేసుకోండి. ఇంకా ఈ ఎక్స్ట్రా థ్రెడ్ని కూడా మనకి ఎంత అయితే కుచ్చుకి ఎంత హైట్ అయితే కావాలో అది చూసుకొని లెవెల్గా కట్ చేసుకోండి. అన్ని పోగులు సమానంగా వచ్చేలాగా చూసుకోండి. చూసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. చూడండి, పూస పెట్టి ఎలా కుచ్చు వేయాలో చూడండి. single పూసతో మనం కుచ్చు ఎలా వేసుకోవాలో మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.